హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మీరందరూ అడుగుతున్నారు కదా, మేమందరం కామెంట్ చేస్తున్నా కూడా మాకు రిప్లై ఇవ్వట్లేదు ఎందుకని అని అంటున్నారు కదా. 10,000 కామెంట్లు వచ్చాయండి. అందరికీ రిప్లై ఇవ్వలేక ఫుల్ వీడియో పెడుతున్నాను. నాకు తెలిసినంతలో నేను చెప్తాను. మా పిన్ని చనిపోయిందండి. మా పిన్ని చనిపోయిన 11వ రోజున ఇలా పెద్దకర్మ చేస్తారు కదా, ఆ రోజు మధ్యాహ్నం బ్రాహ్మణ స్త్రీని తీసుకొచ్చి అత్తగారింట్లో చేస్తారండి, అమ్మగారింట్లో చేయరు. ఆమె అత్తగారింట్లో ఉంటుంది కదా, అక్కడే చేస్తారు. ఆ బ్రాహ్మణ స్త్రీని తీసుకొచ్చి ఒక పీట వేసి పీట మీద కూర్చోబెట్టి ఆమెకి పసుపు కుంకుమ, పువ్వులు, మాల, మెట్టెలు, తాళిబట్టు అవన్నీ కూడా పుట్టింటి వాళ్ళు, మా పిన్ని పుట్టింటి వాళ్ళు తీసుకొస్తారు. అవన్నీ కూడా ఆ ఇంటి ఆడబడుచు ఆమెకి అన్నీ అలంకరిస్తుంది. ఆమె మా పిన్ని రూపంలో చూసుకొని మేమందరం కూడా ఆమెని అందరు చూస్తారనమాట. మా పిన్ని కూడా మా చెల్లెలు మా పిన్ని అనుకొని అన్నీ అలంకరించాలి. లాస్ట్లో వాళ్ళ అమ్మకి ఎలా రెడీ చేయాలనుకుంటుంది ఏందనేసి అన్నీ అట్లా రెడీ చేసి ఆ అమ్మాయి చేత తాళిబొట్టు కట్టిస్తారు, పసుపు కుంకుమ, మాల వేపిస్తారు, మెట్లు వేపిస్తారు, అన్నీ రెడీ చేసి తర్వాత ఆమెకు పంపిస్తామన్నమాట. ఎక్కడికి పంపిస్తామంటే, పంపించేటప్పుడు కూడా మడుపు చీరలతో వాటిపైన పూలు అవన్నీ కూడా వేసి, చిట్టి గాజులు అవన్నీ, తాటాకులు అలాంటివి మంగళ ద్రవ్యాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా చల్లుకుంటూ ఆమె మీద ముత్తైదుగా చనిపోయింది కాబట్టి అందుకని చేటలో ఏమంటే 3 దోసలు బియ్యము, ఆకు వక్క, అరటిపళ్ళు, చిట్టి గాజులు, పసుపు కుంకుమ అవన్నీ కూడా చేటలో వాయనం అన్నమాట. అత్తగారింటి నుంచి ఒక చేట వాయనం, అమ్మగారింటి నుంచి ఒక చేట వాయనం. ఒక చేట వేసి ఇవన్నీ వేసి మళ్ళీ ఇంకో చేట కప్పెడతారనమాట. ఇట్ట పూల మీద ఆ చేటలో తీసుకొని అట పూలు మీద అవన్నీ చల్లుకుంటూ ఆమెను పంపిస్తున్నాం అందరం. తర్వాత ఏమో ఎక్కడికి పంపిస్తున్నారు ఏంటి అని అంటున్నారు కదా, ఆమెని ఆ ఊరు దగ్గరున్న చెరువు దగ్గరికి తీసుకెళ్ళి ఈ చేటలు ఉన్నాయి కదా, ఇవి వాయనంగా ఇచ్చేసి ఆమె వచ్చేస్తారనమాట. ఆమెమో అక్కడ చెరువు దగ్గర అవన్నీ కూడా శుభ్రం చేసుకొని మేము ఇచ్చిన చేటలు, పసుపు కుంకుమ, ఆమె చీర మీద కట్టుకుంటుంది కదా, అందరూ అడుగుతున్నారు ఏంటి చీర మీద కట్టుకుంటుంది ఇట్లాగా అనేసి. అంతేనండి, మేము ఎత్తుకోపోయిన చీర ఆమె కట్టుకొని అక్కడ ఇప్పేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఆమె ఆమె ఇంటికి వెళ్ళిపోతుంది. ఇదేనండి మా సైడు ఇట్లా ఈ కార్యం ఇట్లా చేస్తారు. మీ సైడ్ ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. నేను ఫస్ట్ అనుకున్నాను అనమాట, అందరికీ తెలిసిందే కదా షార్ట్ వీడియోలో ఇట్లా ముత్తైదుని చూస్తే మంచిదే అంటారు కదా, మా సైడ్ తెలియని వాళ్ళు కూడా వచ్చి అందరూ చూస్తారు, అందుకనే నేను పెట్టానండి. కొంతమంది అంటున్నారు ఇదేమన్నా చెడు కార్యమా, ఎందుకు ఇట్లా చేస్తున్నారు అనేసి. అంటే భర్త చనిపోలేదండి, మా బాబాయ్ ఉన్నాడు, మా పిన్ని చనిపోయింది కాబట్టి ఇట్లా ముత్తైదుగా చేసి తీసుకెళ్తారు కాబట్టి చేస్తున్నారు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Thank you. చాలామంది అడిగే కామెంట్లలో మీ పిన్నికి పిల్లలు ఎంతమంది, మీ బాబాయ్ ఏం చేస్తుంటారు, మీ పిన్ని వాళ్ళది ఏ ఊరు అంటున్నారు. మా పిన్ని వాళ్ళది నెల్లూరు అండి, నెల్లూరు దగ్గరలోనే ఉంటారు. తర్వాత ఏమో మా పిన్నికి ఒక కొడుకు ఒక కూతురు, వాళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయండి. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. మా చెల్లికేమో ఇద్దరు పాపలు, మా తమ్ముడికి ఒక కొడుకు ఒక కూతురు. మా బాబాయ్ ఇంటి దగ్గరే ఉంటాడండి, మామూలుగా పనులు చేసుకుంటూ ఉంటాము, అంతే అండి. వాళ్ళు మీ పిన్ని ఎలా చనిపోయింది అంటున్నారు. మా పిన్ని హార్ట్ అటాక్తో చనిపోయిందండి. హార్ట్ అటాక్తో బాగానే ఉన్నింది, ముందు రోజు కూడా బాగుంది, హాస్పిటల్ కూడా నడిచే వెళ్ళింది. అక్కడ ఒక్కసారిగా స్ట్రోక్ వచ్చేసి చనిపోయిందండి. అసలు మీరందరూ అడుగుతున్న కామెంట్లకు రిప్లై ఇవ్వడానికి కూడా నాకు మనసు రావడం లేదు. ఎందుకంటే అంత చిన్న వయసులో ఆమె అసలు ఒక్కసారిగా చనిపోయేసరికి మాకు అందరికీ కూడా కాళ్ళు చేతులు ఆడలేదు. ఎందుకంటే అంత యాక్టివ్గా ఉండే మనిషి అలా ఒక్కసారిగా అయిపోయేసరికి మాకు ఏం అర్థం కాలేదండి. అందుకే మీరు అందరు కామెంట్ చేస్తున్నా కూడా నా వల్ల కాక నేను అందరికీ రిప్లైలు కూడా ఇవ్వలేకపోతున్నాను. మీరు అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను. మీరు అడిగిన కామెంట్స్కి ఇవేనండి. ఇంకేమన్నా మీకేమైనా డౌట్స్ ఉంటే తప్పనిసరిగా అడగండి, చెప్తాను. ఒకసారి ఫుల్ వీడియో చూసిన తర్వాత మీకు అర్థమైతే అంతేనండి, చాలు. Thank you.
మీరందరూ కూడా అడుగుతున్నారు కదా, ఆమెకి మంచి చీర పెట్టచ్చు కదా, అలాంటి చీర ఎందుకు పెడుతున్నారని. అంటే మా పిన్ని వాళ్ళ పుట్టింటి వాళ్ళు తీసుకొచ్చిన ఏమైతే ఉంటాయో అవే తీసుకొస్తారండి, ఆమెకు పెడతారు. మళ్ళీ మీరు ఎవరి స్తోమత బట్టి వాళ్ళు అవి తీసుకొస్తారు కదా, మీరందరూ అడుగుతున్నారు. అంటే ఇప్పుడు ఇవన్నీ కార్యం చేయాలన్నా కూడా తాళిబొట్టు, మెట్టెలు అన్నీ కూడా బంగారు ఇవ్వాలి, లేకపోతే వెండి మెట్టెలే తీసుకురావాలి. ఇత్తలు అవన్నీ ఉండవు. వాళ్ళకి స్తోమత బట్టి ఖర్చును బట్టి వాళ్ళు తీసుకొచ్చారు. అవన్నీ కూడా కామెంట్ చేయకండి, ఎందుకంటే వాళ్ళకి బాధ ఉంటుంది. మనము వాళ్ళ స్తోమత ఎంత ఉందో అట్లా తెచ్చారు. ఆమె మనశ్శాంతిగా తృప్తిగా ఆమె మేము పెట్టిన చీర కానీ అన్నీ ఆమె హ్యాపీగా తీసుకొని సంతోషంగానే ఆ బ్రాహ్మణ స్త్రీ తీసుకెళ్ళింది. ప్లీజ్ అండి, అటు కామెంట్ చేయకండి. ఆమె మేము పెట్టిన చీర అక్కడ వదిలేసి ఇప్పుడు ఆమె చీర కట్టుకొని వచ్చింది కదా, ఆ చీరతోనే ఆమె ఆమె ఇంటికి వెళ్ళిపోతుంది. అంతేనండి. మీరు మటుకు మీ సైడ్ ఉంటే ఉందని చెప్పండి, లేకపోతే తెలుస్తుందని ఈ వీడియో పెడుతున్నాను. ఎవరు తప్పుగా అనుకోవద్దండి. Thank you.